హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. వసుని హక్ చేసుకుని రిషి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు కదా. వసు ఊహించని ఆ పరిణామానికి బిత్తరపోయి అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. రిషి తన మనసులోని బాధనంతా వెళ్ళగక్కుతూ ఉంటాడు. రిషి మాట్లాడుతుంటే సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా వసు వింటూ ఉంటుంది. అసలు నువ్వెందుకని నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నావు? వస్తావు, దిష్టి బొమ్మలా నిలబడతావు. నువ్వు నిజంగా వచ్చావేమో అనుకుంటాను, కానీ అది భ్రమని తర్వాత అర్థమవుతుంది. ఎందుకు నన్ను ఇలా వేధిస్తున్నావు? ఇలా భ్రమలా ఎందుకు నన్ను వెంటాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు వసుని. వసుకి ఏం మాట్లాడాలో అర్థం కాక నేను భ్రమను కాదు నిజంగా వచ్చాను అని చెప్పాలి అనుకున్నా సరే నోటు వెంట మాట రాదు. అసలు నేను ఫారెన్ వెళ్ళడానికి కారణం నువ్వే అని అంటాడు రిషి. ఏంటి నేనా అనుకుంటూ వసు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది రిషిని. ఒకప్పుడు ఫారిన్ వెళ్ళాలి అని డాడీని అడిగితే ఇప్పుడొద్దు అని సర్ది చెప్పారు. అప్పుడు నీ మీద కోపంతో నిన్ను భరించలేక వెళ్ళాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ మీద ప్రేమతో ఆ ప్రేమను భరించలేక, నాను నేనే మోసం చేసుకోలేక, నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నా బాధని నేనే భరిస్తూ నువ్వు మనుతో సంతోషంగా ఉంటావు, అది చూసి నా హృదయం భరించలేదు, అందుకే ఇప్పుడు భరించలేక వెళ్ళిపోతున్నాను అని అంటాడు రిషి. ఇదేంటి మధ్యలో మను ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది వాసు. ఏంటి మను విషయం నాకెలా తెలుసా అని ఆశ్చర్యపోతున్నావా? నువ్వు చెప్పకపోయినా నాకు మొత్తం తెలుసు అని అంటాడు. అదేంటి మను గురించి ఏం తెలుసు అంటే మను ఏంజిల్ లవ్ చేసుకునే విషయం రిషి బావకి తెలుసా అని అనుకుంటూ ఉంటుంది. మనుబావ ఇంట్లో ఎవరికీ తెలియద్దు అని చెప్పాడు కదా, రిషిబావకి చెప్పుంటాడా? ఒకవేళ అడిగితే చెప్తాడా? అడిగి చూద్దాము. రిషిబావకి ఎలా తెలుసు ఏంజిల్ విషయం అని అనుకుంటూ, నీకెలా తెలుసు, మనుబావ చెప్పాడా అని అంటుంది వాసు. మను చెప్పలేదు, ఎవరు చెప్పకపోయినా నాకు తెలుస్తాయి, తెలుసుకోగలను అని అంటాడు రిషి. మను బుక్లో వాసు లెటర్ పెట్టడాన్ని గుర్తు చేసుకుంటూ, మను ఏంజిల్ విషయం ఇంట్లో ఎవరికి తెలియదు, రిషి బావకి ఎలా తెలిసింది? మను చెప్పలేదు అంటున్నాడు. ఇకపోతే నేనే చెప్పాలి, నేను రిషి బావకి ఎప్పుడూ చెప్పలేదు, మరి రిషి బావకి ఎలా తెలుసుంటుంది? అడగాలి. రిషి బావకి తెలిసింది అంటే మనుకి తెలిస్తే నేనే చెప్పాను అని రచ్చరచ్చ చేస్తాడు, నాతో గొడవ పెట్టుకుంటాడు. ఎవరు చెప్పారో తెలుసుకోవాలి అని అనుకుంటూ వసు, నీకు మనుబావ చెప్పకపోతే ఎలా తెలుసు అని అంటూ ఉంటుంది. ఆ రోజు నువ్వు మా రూమ్కి వచ్చి మను బుక్లో లెటర్ పెట్టడం నేను చూశాను. ఏం పెట్టావా అని చూసేసరికి హార్ట్ సింబల్తో లవ్ లెటర్ అని రాసింది. మనుకి రాసిన లెటర్ చదవడం పద్ధతి కాదు అని ఓపెన్ చేసి చదవలేదు. ఇంకా అది చూడగానే వెళ్ళిపోయాను. అప్పుడే అర్థమైంది మను అంటే నీకు ఇష్టము అని, నువ్వంటే కూడా మనుకి ఇష్టమని, మీ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అని. కానీ అంతకు ముందు నుంచే నేను నిన్ను ఎలా ఇష్టపడుతున్నానో నాకే అర్థం కాకుండా నిన్ను ఇష్టపడుతున్నాను అని అంటూ ఉంటాడు. అయ్యో నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, ఆ లెటర్ రాసింది నేను కాదు అని అంటూ ఉంటుంది వసు. హే, మొన్నసారి కూడా భ్రమలో ఇలానే అన్నావు, ఇప్పుడు కూడా ఇలానే అంటున్నావు. అయినా నువ్వేమైనా నిజంగా వచ్చి చెప్తున్నావా? నువ్వొక భ్రమవి కాబట్టి నేను నీ మాటలు అస్సలు నమ్మను. ఎందుకంటే అది నువ్వు రాసిన లెటరే, మీరిద్దరూ లవ్లో ఉన్నారని నాకు పూర్తిగా తెలుసు అని అంటూ ఉంటాడు. అది కాదు, నేను చెప్పేది విను అని అంటూ ఉంటుంది వసు. నువ్వేం చెప్పొద్దు, నువ్వేం చెప్పినా నేను వినను. అయినా నీతో నాకు డిస్కషన్ ఏంటి? నువ్వొక భ్రమవి. అయినా భ్రమని తెలిసి కూడా నీతో ఇంతసేపు మాట్లాడి నాలోని ఫీలింగ్స్ అన్నీ నీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానో తెలుసా? నువ్వు భ్రమవు కాబట్టి, నిజం కాదు కాబట్టి అని అంటాడు రిషి. అయ్యో దేవుడా, నేను నిజంగానే వచ్చాను, నువ్వేంట్రా బాబు భ్రమ భ్రమ అని చంపుకు తింటున్నావు. ఆ భ్రమలో నుంచి ఎప్పుడు బయటకు వస్తావో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది వసు. ఎవరిదో బర్త్డే పార్టీ అని ఇద్దరు వెళ్ళారు కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నారా అక్కడ అని అంటాడు వసుతో. రే జలసి మాత్రం నీలో టన్నులు టన్నులుంది అని అనుకుంటూ ఉంటుంది వసు. అయినా మీ ఇద్దరి గురించి నాకెందుకులే అని అనుకుంటూ బెడ్ దగ్గరికి వచ్చి సూట్ కేసులో బట్టలు సర్దుతూ ఉంటాడు. ఏంటో అంతా అర్థమైనట్టే ఉంది, కానీ ఏమీ అర్థం కావడం లేదు. మను నేను లవర్స్ అనుకుంటున్నాడా? చెప్పాలని ప్రయత్నించినా చెప్పనివ్వట్లేదు ఈ మహానుభావుడు. ఏం చేయాలి? నేను ఒక భ్రమ అనుకుంటున్నాడు. భ్రమలో నాతో ఇలా మాట్లాడుతున్నాడా బావా? చాలా ఆశ్చర్యంగా ఉంది. బావకి నేనంటే నిజంగా ఇష్టమా? మరి ఇష్టాన్ని లోపల దాచుకుని పైకి మాత్రం కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడా అని అనుకుంటూ ఉంటుంది వసు. బట్టలు సర్దుకుంటూ రిషి సూట్ కేసులో వసు వంక చూస్తాడు. వసు నిలబడి తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏంటి అలాగే నిలబడ్డావు? నిజంగా ఎలాగో హెల్ప్ చేయవు, కనీసం భ్రమలోనైనా వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా అని అంటాడు. ఇప్పుడు నేను హెల్ప్ చేస్తే నేను నిజంగానే వచ్చాను అనుకుంటాడు కదా, తెలిసిపోతుంది కదా, కాబట్టి ఏం చేయాలి అని అనుకుంటూ, బావా నేను భ్రమను కదా, అలా హెల్ప్ చేయలేను కదా అని అంటుంది. ఓ అది కూడా నిజమే కదా, సరే రా ఇక్కడికొచ్చి నా పక్కన కూర్చుని కబుర్లు చెప్పు, నేను వింటూ బట్టలు సర్దుకుంటాను అని అంటాడు రిషి. సరే అని పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని, ఏం చెప్పాలి బావా అని అంటుంది. ఏం చెప్తావు? మీ లవ్ స్టోరీ చెప్పు అని అంటాడు. నేను భ్రమను కదా బావా, అలా ఎలా చెప్పగలను అని అంటుంది అమాయకంగా. హో ఇది కూడా నిజమే కదా అని అనుకుంటూ, సర్లే ఏదో ఒకటి మాట్లాడు, నాకు కంపెనీగా ఉంటుంది అని అంటాడు రిషి. బావా నాకు డౌటు, నువ్వు ఫారిన్ వెళ్తున్నావు కదా అని అంటుంది వాసు.
దీనిలో డౌట్ ఎందుకు, ఫారినే కదా నేను వెళ్ళేది అని అంటాడు రిషి. అది కాదు బావా, నువ్వు ఫారిన్ వెళ్ళాక ఎవరైనా ఒక అందమైన అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తావా అని అంటుంది వసు. రిషి ఆశ్చర్యంగా చూస్తూ, ఇలాంటి డౌట్ నీకెందుకు వచ్చింది అని అంటాడు. లేదు బావా చెప్పు అని అంటుంది వసు. ఏమో తెలీదు అని అంటాడు రిషి. నేనంటే ఇష్టమని చెప్పావు కదా, నన్ను మర్చిపోయి వేరే వాళ్ళు ప్రపోజ్ని యాక్సెప్ట్ చేయగలవా అని డౌట్తో అడిగాను బావా, చెప్పు అని అంటుంది వసు. నిన్ను మర్చిపోవాలనే కదా అక్కడికి వెళ్ళేది, అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్ను మర్చిపోతానేమో, అప్పుడు నాకు నచ్చిన అమ్మాయి కనిపిస్తే ఆ అమ్మాయి వచ్చి తనంతట తాను ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తానేమో, ఎవరికి తెలుసు అని అంటాడు రిషి. వసు క్యూరియాసిటీగా, అంటే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటావా అని అంటుంది. పెళ్లి చేసుకోవాలనే కదా యాక్సెప్ట్ చేసేది అని అంటాడు రిషి. సరే బావా, నీ మనసుకు నచ్చిన ఒక అందమైన మంచి మనసున్న అమ్మాయి నీకు పరిచయం అవ్వాలి, ఆ అమ్మాయి నీకు ప్రపోజ్ చేయాలి, నువ్వు అమ్మాయి లవ్ని యాక్సెప్ట్ చేయాలి, నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని ఇంటికి రావాలి, మీ ఇద్దరిని చూసి అత్తయ్య మావయ్య అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని అంటూ ఉంటుంది వసు. అందరి సంగతి సరే, నువ్వెలా ఫీల్ అవుతావు అని అంటాడు రిషి. ఏమో తీసుకొచ్చాక అప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యాను అనేది చెప్తాను అని అంటుంది వాసు. హా, అయినా ఇప్పుడు మనం మాట్లాడుకున్నవి అప్పుడు నీకెలా తెలుస్తాయి? ఎందుకంటే ఇప్పుడు నువ్వు నాతో భ్రమలో మాట్లాడుతున్నావు కదా, అప్పుడు నువ్వు నన్ను నిజంగా చూస్తావు కదా, అప్పుడు నీకు మనం ఇప్పుడు మాట్లాడుకున్న విషయాలు తెలియవు కదా అని అంటాడు రిషి. నిజమే బావా అని అంటుంది వసు అమాయకంగా. అలా కొంతసేపు సరదాగా మాట్లాడుకుంటారు రిషి వసు. రిషి వసు కంపెనీతో లగేజ్ సర్దేస్తాడు, బ్యాగ్స్ అన్నీ పక్కన పెట్టేస్తాడు. బావా ఇప్పటికే చాలా లేట్ అయింది, ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేవాలి కదా, పడుకో బావా అని అంటుంది వసు. సరే నువ్వు మాయమైపో అని అంటాడు రిషి. బావా నేను భ్రమనే కదా, నేను ఎప్పుడైనా మాయమవుతాను, నువ్వు పడుకో అని అంటుంది వసు. సరే అని రిషి బెడ్ పైన పడుకుంటాడు. వసు చైర్లో కూర్చుని అలా రిషిని చూస్తూ ఉంటుంది. ఏంటి బావా నువ్వు ఇంత తెలివి గలవాడివి, ఇంత అమాయకంగా మాట్లాడుతున్నావు, నేను నిజంగా వచ్చినా నన్ను పోల్చుకోలేకపోతున్నావు, నన్ను భ్రమ అని భావిస్తున్నావు అని అనుకుంటూ రిషిని అలానే చూస్తూ ఉంటుంది. చాలా లేట్ అవడంతో రిషికి వెంటనే నిద్ర పట్టేస్తుంది. నిద్రలో రిషి, వసు నీతో ఇలా భ్రమలో మాట్లాడుతూ ఉంటే నా మనసుకి చాలా రిలీఫ్గా అనిపిస్తూ ఉంటుంది, అందుకే నువ్వు ఎప్పుడొచ్చినా సరే భ్రమలా నీతో మాట్లాడుతూ కంపెనీ కోరుకుంటూ ఉంటాను, నా వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా? అయినా నువ్వు భ్రమవే కదా, నీకేం ఇబ్బంది ఉంటుంది అని అంటూ ఉంటాడు నిద్రలోనే రిషి. అది విని వసు నవ్వుకుంటూ ఉంటుంది రిషిని అలానే చూస్తూ. రిషి నిద్రపోతున్నాడు అని ఇంకా వసు బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చి ఆలోచనలతో తన రూమ్లోకి వెళ్తుంది. సుమిత్ర వసు రావడం చూసి, ఏంటే రిషితో మాట్లాడావా అని అంటుంది. వసు హా మాట్లాడానమ్మా అని అంటుంది. సరే అయితే పడుకో అని అంటుంది సుమిత్ర. Thanks అమ్మా అని అంటుంది వసు. థ్యాంక్సా? Thanks ఎందుకే అని అంటుంది సుమిత్ర. ఏం లేదమ్మా, నేను బర్త్డే పార్టీ నుంచి రాగానే రిషి బావ నన్ను అడిగాడు, రేపు వెళ్ళిపోతున్నాను అని చెప్పమన్నాడు అని నాకు చెప్పావు కదా, అందుకే thanks అని చెప్తున్నాను. నువ్వు అలా చెప్పడం వల్లే రిషి బావ దగ్గరికి వెళ్ళాను, మాట్లాడాను, రిషి బావ మనసులో ఏముందో తెలుసుకోగలిగాను, అందుకే thanks చెప్తున్నానమ్మా అని అంటుంది వసు. ఏంటే ఏమేమో మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర నిద్రలోకి జారుకుంటూ. ఏం లేదమ్మా, నేను మార్నింగ్ లేవుస్తానో లేగను అని ఇప్పుడే వెళ్ళి మాట్లాడరా అమ్మన్నావు కదా, అందుకే నీకు thanks చెప్తున్నాను అని అంటుంది వసు కవర్ చేసుకుంటూ. ఓహో అదా, సరే పడుకో, మార్నింగ్ లేవాలి, మార్నింగ్ లేచి వాడిని పంపించాలి కదా, ఫోర్ ఓ క్లాక్ కన్నా ముందే లేవాలి అని సుమిత్ర నిద్రలోకి జారుకుంటుంది. వసు పడుకుంటుందే కానీ రిషి ఆలోచనలతో నిద్ర పట్టదు, లేచి కూర్చుంటుంది. రిషి బావ మనసులో నేను ఉన్నాను అని తెలుసుకునేసరికి రిషి బావ నాకు దూరంగా వెళ్ళిపోతున్నాడు. అసలు ఏంటో ఈ విచిత్రం, ఏమీ అర్థం కావడం లేదు అని అనుకుంటూ మనసంతా అలజడితో ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ వసు ఆలోచిస్తూ ఉంటుంది. వసు ఆలోచనలన్నిటినీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుని వసు ఫోన్ తీసుకుని ధైర్యంగా రిషి రూమ్కి వెళ్తుంది. రిషి నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతున్న రిషి ముఖానికి దగ్గరగా వసు ముఖాన్ని పెట్టి ఫొటోస్ తీస్తుంది. బావా, ఈరోజు మన ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ మొత్తం అది నీ భ్రమ కాదు, నిజమని నేను నీకు చెప్పినప్పుడు నువ్వు నమ్మాలన్నా నీకు తెలియాలి అన్నా ఈ ఫోటోనే సాక్ష్యం అవ్వాలి. అందుకే ఈ ఫోటో తీస్తున్నాను. నువ్వు నీ మనసులో నేను ఉన్నాను అని చెప్పిన తర్వాత నా మనసులో అలజడి మొదలైంది. నువ్వు వెళ్ళిపోతున్నావు అనే బాధ భరించలేక నువ్వు వచ్చే వరకు ఈ ఫోటోని పదిలంగా భద్రపరుచుకుంటాను. నీ స్టడీస్ కంప్లీట్ అయ్యి వచ్చిన తర్వాత ఈ ఫోటో నీకు చూపించి నిన్ను సర్ప్రైజ్ చేస్తాను. ఒకవేళ నువ్వన్నట్టే అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు నన్ను మర్చిపోయి వేరే అమ్మాయి లైఫ్లోకి వెళ్ళి నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మాత్రం ఈ ఫోటో నీకు ఎప్పటికీ కనిపించకుండా జాగ్రత్త పడతాను అని అనుకుంటూ వసు అక్కడ నుండి తన రూమ్కి వచ్చేస్తుంది. ఆ ఫోటోని ఎవరికీ కనిపించకుండా మెయిల్లో సీక్రెట్గా దాచుకుంటుంది. త్రీ థర్టీకి అలారం మోగుతూ ఉంటుంది. రిషి లేచి కూర్చుంటాడు. అబ్బా అప్పుడే టైం అయిపోయిందా, ఇందాకే పడుకున్నట్టుంది అని అలారం ఆఫ్ చేసి లెగుస్తాడు. వసుతో మాట్లాడినవని గుర్తు చేసుకుంటాడు. వసు తను పడుకున్నప్పుడు పక్కనే చైర్లో కూర్చోవడం గుర్తొచ్చి, ఓ తన మాయమైపోయింది కదా అని అనుకుంటూ గబగబా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు.
రిషి లగేజ్ మొత్తం కారులో సర్దేస్తారు. అందరూ హాల్లో హడావిడిగా ఉంటారు. రిషి అందరినీ చూస్తూ ఉంటాడు. వసు ఇంకా రాదు, తను ఇంకా లేవలేనట్టుందిరే అని అనుకుంటూ కారు దగ్గరికి వెళ్తాడు. అప్పుడే వసు పరిగెట్టుకుంటూ కారు దగ్గరికి వస్తుంది. అందరూ కూడా రిషికి బాయ్ చెప్తూ ఉంటారు. మావయ్య ఎయిర్పోర్ట్కి నేను కూడా వస్తాను, ఆల్రెడీ నేను రెడీ అయిపోయాను అని అంటుంది వసు ఆయాసంగా. అదేంటే ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు, అసలు లేవు అనుకున్నాను, ఇంత త్వరగా లేచావేంటి అని అంటుంది సుమిత్ర ఆశ్చర్యంగా. అమ్మా నేను ఎప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు కదా, ఎయిర్పోర్ట్ చూడాలమ్మా ప్లీజ్ అమ్మా అని అంటుంది సుమిత్రతో వసు. నాకు తెలీదు, మీ మావయ్య రమ్మంటే కనుక వెళ్ళు అని అంటుంది సుమిత్ర తప్పించుకుంటూ. మావయ్య మావయ్య ప్లీజ్ మావయ్య, నేను కూడా వస్తాను మావయ్య అని అంటూ ఉంటుంది. సరే మను కూడా వస్తున్నాడా అని అంటాడు మహేంద్ర. హా మను కూడా వస్తున్నాడు అని అంటుంది వసు సంతోషంగా. సరే రండి అయితే అని అంటాడు మహేంద్ర. అంతలో మను కూడా రెడీ అయ్యొచ్చి గబగబా ఫ్రంట్ సీట్లో కూర్చుంటాడు. మహేంద్ర డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు.
రే అది నా సీటు దిగరా అని అంటాడు రిషి. రే వెనకాల కూర్చోరా, ఖాళీగానే ఉంది కదా కారంతా అని అంటాడు మను. రే మర్యాదగా చెప్తున్నాను దిగు అని అంటాడు రిషి. పోరా అని అంటాడు మను. ఛ ఇప్పుడు ఆ దెయ్యం పక్కనే కూర్చోవాలి నేను అని అనుకుంటూ రిషి వెనక సీట్లో కూర్చుంటాడు. వసు నవ్వుకుంటూ వచ్చి రిషి పక్క సీట్లో కూర్చుంటుంది. రిషి వసు వంక సీరియస్ లుక్ ఇస్తాడు. వసు కూడా నార్మల్గా చూస్తూ, అంత కోపం దేనికో, మను నేను పక్క పక్కన కూర్చుంటే జలసీతో ఏడ్చి చస్తావు అని నీ పక్కనే కూర్చున్నాను కదా, అయినా ఆ కోపం ఎందుకో అని అనుకుంటూ ఉంటుంది మనసులోనే వసు. అనవసరంగా మను మీద కోపం తెచ్చుకున్నాను, కానీ మను మంచి పనే చేశాడు. వాడు ఫ్రంట్ సీట్లో కూర్చుని, లేకపోతే వాళ్ళిద్దరూ వెనక సీట్లో కూర్చునేవాళ్ళు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే నేను సైలెంట్గా వాళ్ళ మాటలన్నీ వినాల్సి వచ్చేది. దాంతో నా మనసు ఇంకా గాయపడేది. ఆ బాధ లేకుండా మను ఫ్రంట్ సీట్లో కూర్చుని మంచి పని చేశాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడానికి అవకాశం ఉండదు, ఖచ్చితంగా సైలెంట్గా ఉంటారు అని అనుకుంటూ ఉంటాడు రిషి. అలా రిషి అనుకుంటున్నాడో లేదో అంతలోనే వసు తన సీట్లో నుంచి ముందుకు జరిగి మనుతో మాట్లాడుతూ ఉంటుంది.
వీళ్ళిద్దరి మధ్య మాటల్ని అడ్డుకట్ట వేయడం అసాధ్యం అని అనుకుంటాడు వాళ్ళిద్దరిని చూసి రిషి. సీరియస్గా చూస్తూ ఉంటాడు వసు వంక. వసు కూడా ఏమీ మాట్లాడకుండా ఎదురుగా ఉంటే ఏమీ మాట్లాడకుండా సీరియస్గా చూస్తూ ఉంటాడు. భ్రమలో మాత్రం అన్నీ చెబుతూ అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాడు. లోపలేమో ఇష్టం ఉంటుంది, పైకి మాత్రం యాటిట్యూడ్ చూపిస్తూ సీరియస్గా లుక్స్ ఇస్తూ ఉంటాడు. ఏ మనిషివయ్యా బాబు నువ్వు, అమ్మతో చెప్తాడు, ఎదురుగా నేనుంటే మాత్రం వెళ్తున్నాను అని ఒక మాట చెప్పడానికి ఇగో అడ్డొస్తుంది. పోనీ నేను మాట్లాడదాము అంటే సీరియస్ లుక్స్ ఇస్తూ చంపుతున్నాడు, ఇంకెలా మాట్లాడేది అని అనుకుంటూ ఉంటుంది వసు రిషిని సీరియస్గా చూస్తూ. ఏంటి ఎంత సీరియస్గా చూస్తుంది, తిట్టుకుంటుందా నన్ను అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఫ్రంట్ సీట్లో కూర్చున్న మను వెనక్కి తిరిగి వసుతో మాట్లాడుతూ ఉంటాడు. రిషితో, రే అన్నయ్య, రాత్రి మేము బర్త్డే పార్టీకి వెళ్ళాం కదా, చాలా బాగా జరిగింది తెలుసా, మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అసలు బాగా ఎంజాయ్ చేసాం అని వాళ్ళ ఫ్రెండ్స్ గురించి బర్త్డే పార్టీ గురించి చెప్తూ ఉంటే రిషికి విసుగ్గా అనిపించి ఫోన్ ఆన్ చేసుకుని చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మ్యూజిక్ వింటూ ఉంటాడు. వసు మను పిచ్చి పిచ్చిగా అల్లరి చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు, జోక్స్ వేసుకుంటూ ఉంటారు. అలా ఎయిర్పోర్ట్కి వచ్చేస్తారు. లోపలికి వెళ్లే ముందు వసు పలకరిస్తుందేమో అని రిషి, రిషి పలకరిస్తాడేమో అని వసు, అలా ఒకరికొకరు ఎదురు చూస్తూనే ఉంటారు. కానీ ఎవరూ పలకరించుకోరు. ఇంకా నేనే మాట్లాడతాను, బావకి ఆల్ the best చెప్తాను అని అనుకుంటూ రిషి లోపలికి వెళ్ళబోతూ ఉంటే బావా అని పిలుస్తుంది. రిషి వెనక్కి తిరిగి చూస్తాడు. ఆల్ the very best బావా, బాగా చదువుకుని త్వరగా ఇండియాకి వచ్చేయ్ అని నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటుంది వసు. షేక్ హ్యాండ్ ఇవ్వబోతున్న వసుని చూసి thanks అని చెప్పి పొగరుగా వెళ్ళిపోతూ ఉంటాడు రిషి. ఆ ఈగో యాటిట్యూడ్ మాత్రం అస్సలు తగ్గవు అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది వెళ్ళిపోతున్న రిషిని. నే బాయ్ రా అని చెప్తాడు మను. బాయ్ నాన్న, జాగ్రత్త నాన్న అని చెప్తాడు Mahendra. Bye dad, bye Manu అని చెప్పి రిషి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వసు డల్గా వచ్చి కారులో కూర్చుంటుంది. ఏంటి ఇప్పటి వరకు తెగ హుషారుగా ఉన్నావు, ఇప్పుడేంటి డల్ అయిపోయావు అని అంటాడు మను. ఏం లేదులే అని అంటుంది వసు. వెనక్కి తిరిగి చూడాలి అని మనసులో ఉన్న రిషికి వెనక్కి తిరిగి చూడడు వసుని. అలా బాధగా ఫ్లైట్ ఎక్కేస్తాడు రిషి. అలా ఫారిన్ వెళ్ళిపోతాడు రిషి. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.